ఇప్పుడు వెయ్యి ఉద్యోగాలు ఉన్నాయనుకో, వెయ్యి ఉద్యోగాలు ఉన్నాయనుకో భాయ్ సాబ్, ఇందులో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఉద్యోగాలు బీసీలకు దక్కుతాయి. ఓకే, ఇప్పుడు బీసీలకు ఇరవై ఏడు శాతమే ఉన్నదనుకో, రెండు వందల డెబ్బై ఉద్యోగాలు దక్కుతున్నాయి ప్రజెంట్గా. ఓకే, ఇక్కడ మీరు గమనించాల్సింది తీన్మార్ మల్లన్న నోటిఫికేషన్ల గురించి ఎందుకు మాట్లాడతలేడు, ఎందుకు చాలామంది పోయాడా రావాలి చెయ్యాలి ఇవన్నీ చెప్తా ఉన్నారు. నేను క్లారిటీగా ఉన్నా, నా వాళ్లకు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ లెక్క తేలాలి ఫస్ట్. అప్పుడు ఏమవుతుంది, ఉద్యోగాల సంఖ్య ఈ ముప్పై, ఆ తర్వాత ఇరవై, యాభై, అంటే దాదాపు ఒక నూట యాభై ఉద్యోగాలు, నూట యాభై ఉద్యోగాలు ఎక్కువ వస్తాయి మా వాళ్ళకి. నూట యాభై ఉద్యోగాలు మా బీసీలకు వస్తాయి, ఎక్కువ వస్తాయి.
వెయ్యి.
అలాగే E W S quota, E W S quota ten percent ఉంది, రెడ్డియోలకు వెలుమోలకి టెన్ పర్సెంట్ ఉంది కదా, దీన్ని ఖతం చేయాలి. దీన్ని ఖతం చేస్తే ఇంకా మా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఇంకో పది శాతం సీట్లు అదనంగా వస్తాయి. మరి నా రిజర్వేషన్ కథ తేలకుండా, నా జాతులకు దక్కాల్సిన రిజర్వేషన్ కథ తెలవకుండా నేను పోయి ధర్నా చేయమంటారు ఏందా? రెడ్డియోలకు వెలమలకు ఉద్యోగాల కోసం నేను ధర్నా చేయన్నా, రెడ్లకు వెలమల కోసం? ఈ ప్రభుత్వం మీద చేయాల్సింది ఫస్ట్ దీన్ని దీన్ని ఈడబ్ల్యూఎస్ ఖతం చేసేటువంటి ఉద్యమం చేయండి, నేను వచ్చి కూర్చుంటా. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఉద్యమం చేద్దాం, నేను వచ్చి కూర్చుంటా. రెడ్లకు వెలమలకు నోటిఫికేషన్లో వీళ్ళకి అవకాశాలు ఇవ్వమని చెప్పి చెప్తా ఉన్నారండి. వీళ్ళ కోసం నేను రెడ్ల కోసం వెలమ కోసం నేను ఎందుకు కూర్చుంటా? నా వల్ల సంగతి తేలాలి కదా ఫస్ట్. నా జాతులకు దక్కాల్సిన ఉద్యోగాలు దక్కకుండా ఇప్పుడు రెడ్డిలకు వెలమల కోసం నేనెందుకు కూర్చుంటా భయ్? నాకు అర్థం కాదు. నేను ఈ జాతుల కోసం ఉన్నా, నా బీసీ జాతుల కోసం ఉన్నా. ఎస్సీ ఎస్టీ, ఇప్పుడు ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, జనాభా దామాషా ప్రకారం వాళ్ళకు కూడా వాళ్ళ వాటా ఉందా? ఇక్కడ చూడు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీలు, వీళ్ళకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది. వీళ్ళు ఉన్నది ఎంత? ఆరు శాతం ఉంటారు. ఆరు శాతం కూడా ఉండరు. ఆరు శాతం వాళ్ళకు పది శాతం.
ఈడబ్ల్యూఎస్ అయితే ఇంకా ఇంకా తక్కువ కదా, ఇంకా ఈడబ్ల్యూఎస్ ఇంకా రెండు శాతం, ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఉంటుంది అంతే.
ఆచా, వీళ్ళు వీళ్ళు ఎంతమంది ఉంటారు? Economical weaker section అంటే వన్ పర్సెంట్ ఉంటారు.
One one and half
వన్ పర్సెంట్ వానికి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ వస్తూ ఉంది. ఇక్కడ ఎస్టీలు టెన్ పర్సెంట్ ఉంటే వీళ్ళకి టెన్నా?
S C S C S C
అచ్చా, ఎస్సీ ఇది ఫిఫ్టీన్ కదా వీళ్ళు.
fifteen fifteen పద్దెనిమిది శాతం ఉన్నారు.
వీళ్ళు పద్దెనిమిది శాతం ఉంటే
అవును,
వీళ్ళు పదిహేను శాతం రిజర్వేషన్ వీళ్ళకి వస్తుంది. ఎస్టీలు టెన్ పర్సెంట్ ఉంటే వీళ్ళకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది.
టెన్ పర్సెంట్ వస్తుంది.
వీళ్ళు బీసీలు బీసీలు వచ్చేసి అరవై శాతం ఉంటే ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ వస్తుంది.
అది కూడా గ్యారంటీ లేదు.
ఇది కూడా గ్యారంటీ లేదు. మరి ఎక్కడ ఎవరికి అన్యాయం జరుగుతుంది? వీళ్లకు కొంతమేర నయం, వీళ్లకు బెటరే, వీళ్లకు బెటరే. మరి నష్టపోతుంది బీసీ కదా, నష్టపోతుంది బీసీ వాడు కదా, బీసీలే కదా నష్టపోతుంది.
ఈడబ్ల్యూఎస్ వల్ల నష్ట- నష్టపోయేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కూడా అందరు కూడా నష్టపోతున్నారు.
నష్టం జరుగుతుంది ఎవరికి? బీసీలకు కాదా? మరి బీసీలకు నష్టం జరుగుతుంటే ఉద్యోగాలు వేయాలి, కొట్లాడాలి మళ్ళీ అని చెప్తారేమో. నా వాళ్ళ సంగతి తేలాలి ఫస్ట్, నేనే మేమెంతో మాకంత దక్కాలి, అప్పుడు ఉద్యోగాల నోటిఫికేషన్ గురించి మాట్లాడతా. లేదంటే ఈ ఈడబ్ల్యూఎస్ కోటాను ఖతం చేయాలి, దీనికోసం చేయాలి పోరాటం. ఇక్కడ ఈ పది శాతంలో ఈ దొంగలు రెడ్లు వెలమలు తీసుకుంటున్న ఈడబ్ల్యూఎస్ దొంగ రిజర్వేషన్ను ఈ పది శాతంలో ఐదు శాతం బీసీలకు పోతుంది, రెండున్నర శాతం ఎస్సీలకు, రెండున్నర శాతం ఎస్టీలకు. మన రిజర్వేషన్ ఈ దొంగలు ఎత్తుకపోతే, ఈ దొంగలు పైసలు పెట్టి ధర్నాలు చేయిస్తూ ఉంటే ఈ దొంగల ముఠ అందులో పాల్గొనాలా? పాల్గొనాలా చెప్పండి బాయ్సబ్, ఏం చేయాలి బాయ్సబ్? నోటిఫికేషన్ల కోసం నేను ఏం చేయాలో చెప్పండి. నా క్లారిటీ ఉంది, నా జాతులకు ఏం జరుగుతుందో నాకు క్లారిటీ ఉంది. నేను డేటా అనాలిసిస్ చేసిన, ఎవరి కోసం ఏ పోరాటం జరుగుతుందో లెక్కలు నా దగ్గర ఉంది. దేనికోసం చేయాలి చెప్పండి బాయ్ సార్, మీరు చెప్పండి, దాని ప్రకారం చేస్తా. ఎస్, ఉద్యోగస్తుల గురించి మాట్లాడవచ్చు తప్పకుండా. జిహెచ్ఎంసీలో గల్లీలో సీసీ రోడ్ స్టార్ట్ చేస్తున్నారు, డ్రామా షురూ చేశారు అని. ఉద్యోగస్తుల గురించి హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడతా భాయ్. ఉద్యోగస్తులకు అన్యాయం జరుగుతూ ఉంది. ఉద్యోగస్తుల విషయంలో ఈ ఉద్యోగస్తులు పడుతున్నటువంటి గోస ఏ రాష్ట్రంలో లేదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో తప్ప. తప్పకుండా వాళ్ళ తరఫున నేను నిలబడతా, మాట్లాడతా. బీసీ బహిరంగ సభగా త్వరలోనే అన్నీ ఉంటాయి బాయ్ సాబ్. వేముల నారాయణ చెప్ మల్లన్న చెప్పేది అక్షర సత్యం. నోటిఫికేషన్ విషయంలో మీరు కరెక్ట్గానే వెళ్తున్నారు. తెలంగాణ రాష్ట్రం వస్తే మా ఉద్యోగాలు మాకు వస్తాయి అంటే మా ఉద్యోగాలు ఓసీలు ఎత్తుకపోతా ఉంటే నేనేం చేయాలన్నా మీరు గమ్మత్తున్నారు. కొన్ బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తారంటే ఆడో ఇడో అలజడి జరగాలని పైసలు ఇచ్చి స్పాన్సర్లు చేయిస్తూ ఉంటారు. దా ఆ ట్రాప్లోకి నన్ను పంపమంటారు ఏమయ్యా ఒకరిద్దరు. మా కోసమే కొట్లాడతా నేను, మా జాతుల కోసమే కొట్లాడతా, మా బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది దానికోసం హండ్రెడ్ పర్సెంట్ కొట్లాడతా భాయ్ సాబ్. నాకు ఇంకా శశభిషలు లేవు. ఎవడన్నా వచ్చి అన్నా మా రెడ్ల గురించి మాట్లాడితే నేను మాట్లాడా భాయ్ సాబ్. మీరు సఫిషియెంట్గా ఉన్నారు, మీకు వచ్చిన బాధ లేదు. బాధ వచ్చిందల్లా మా బీసీ ఏ గ్రూప్ వాళ్ళకు, బీసీ బి గ్రూప్ వాళ్ళకు, B C C, B C D, B C E group వాళ్ళకు, మా మైనార్టీలకు వీళ్ళకు బాధ ఉంది. ఈ ఈ ఈ వర్గాల కోసం నేను తప్పకుండా మాట్లాడతా, తప్పకుండా కొట్లాడతా. మీ వర్గాల గురించి మాట్లాడేటోడు లేడయా, ఈ వర్గాల గురించి మాట్లాడేటోడు లేడు. కనీసం ఒక బీసీ ఉద్యోగి మీద దాడి జరిగితే ప్రశ్నించేటోడు లేడు, వాని తరఫున నిలబడేటోడు లేడు. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో మనోహర్ అని చెప్పి బీసీ ప్రొఫెసర్ను సస్పెండ్ చేస్తే భయం భయంగా బతకాల్సిన పరిస్థితి. అదే ఒక ఎస్సీ ఉద్యోగి సస్పెండ్ అయితే మందకృష్ణ మాదిగన్న గంట సేపట్లాడుంటాడు. ఎస్టీలకు ఏమైనా ఇబ్బంది అయితే బెల్లయ్య నాయక్ గంట సేపట్లాడుంటాడు. మరి మా వాళ్ళకి ఏమైనా అయితే ఎవడన్నా ఉండాలి కదా. అందుకోసం మేమున్నాం. మా వాళ్ళకు, మా ఉద్యోగస్తులకు భద్రత లేదు. మా ఉద్యోగస్తులను వేధిస్తూ ఉన్నారు. మా ఉద్యోగస్తులకు ప్రాధాన్యత పోస్ట్ లేవు. అందుకోసమే మేమున్నాం. మా ఉద్యోగస్తులకు అండగా నిలబడడానికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఉంది. మా బీసీ విద్యార్థుల కోసం పనిచేస్తాము, మా బీసీ కార్మిక వర్గాల కోసం పనిచేస్తాము, మా బీసీ మహిళల కోసం పనిచేస్తాం, బీసీ పిల్లల కోసం పనిచేస్తాం.